ఇరాన్ అణు కార్యక్రమాన్ని దెబ్బతీసేందుకు ఇజ్రాయెల్ చేపట్టిన రహస్య ఆపరేషన్ లక్ష్యమేమిటి? గేమ్ ఆఫ్ థ్రోన్స్ సిరీస్లోని రెడ్ వెడ్డింగ్ను ఇన్స్పిరేషన్గా తీసుకున్నారా? కేవలం పన్నెండు నిమిషాల్లోనే కీలక అధికారులను ఖతం చేసిందా?
నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఇజ్రాయెల్ రక్షణ శాఖ ఇరాన్ అణు కార్యక్రమాన్ని దెబ్బతీసేందుకు ఆపరేషన్ రెడ్ వెడ్డింగ్ పేరిట ఒక రహస్య ఆపరేషన్ను ప్రారంభించింది. ఈ operation Iran Islamic Revolutionary Guards Corps senior command supreme leader Ali Khamenei సలహాదారులను లక్ష్యంగా చేసుకుని రూపొందించింది. ఆపరేషన్కు గేమ్ ఆఫ్ థ్రోన్స్ సిరీస్లోని రెడ్ వెడ్డింగ్ ను ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఆపరేషన్ ఖరారు చేశారు. ఆపరేషన్ రెడ్ వెడ్డింగ్ లక్ష్యం ఇరాన్ సైనిక భద్రతా సంస్థలలో కీలక వ్యక్తులు, Armed Forces Chief of Staff Mohammad Hossein Bagheri, I R G C commander Hossein Salami, Khatam al Anbiya emergency commander Khatem Gholam Ali Rashid, I R G C aerospace force commander Amir Ali హజీజాదేహ్లను IDF select చేసుకుంది. వీళ్లందరినీ పద్ధతిగా లేపేయడానికి ఆపరేషన్ రెడ్ వెడ్డింగ్ తో స్కెచ్ వేసింది. అయితే వీళ్లంతా వేరువేరు ప్రాంతాల్లో ఉండటంతో ఒక్కొక్కరిని ఖతం చేసే బాధ్యతను స్క్వాడ్రన్లకు అప్పగించింది ఇజ్రాయెల్. ఈ ఆపరేషన్లో రెండు వందలకు పైగా ఫైటర్ జెట్లు వందకు పైగా లక్ష్యాలపై దాడి చేయాలని నిర్ణయించింది. ఈ దాడుల్లో ప్రతి స్క్వాడ్రన్ ఒక ఇరాన్ సీనియర్ అధికారిని ఎలిమినేట్ చెయ్యాలి అన్నది ప్లాన్. ఆల్రెడీ మొసాద్ రహస్య గూఢచర్యంతో ఎవరు ఎప్పుడు ఎక్కడ ఉంటారో సమాచారం ఇజ్రాయెల్ తెప్పించుకుంది. దీంతో ఆపరేషన్ రెడ్ వెడ్డింగ్ లక్ష్యాన్ని నిమిషాల వ్యవధిలోనే ముగించింది. కేవలం పన్నెండు నిమిషాల్లోనే ఇరాన్ కీలక అధికారులను ఖతం చేసింది. టార్గెట్ చేసుకున్న అధికారులు ఉన్న ప్రాంతాలపై అత్యంత ఖచ్చితమైన సమన్వయ దాడులతో ఇరవై మంది సీనియర్ అధికారులను ఎలిమినేట్ చేసింది. ఇజ్రాయెల్ ఫైటర్ జెట్లు ఇరాన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను దాటి లక్ష్యాలపై ఏకకాలంలో దాడులు చేశాయి. ఇజ్రాయెల్ అటాక్స్ ఇరాన్ సైనిక నిర్మాణాన్ని అస్తవ్యస్తం చేశాయి. ఐడిఎఫ్ మెరుపు దాడులను ఇరాన్ సమర్థవంతంగా తిప్పికొట్టలేకపోయింది. దీంతో ఇరాన్ కీలక నాయకులను కోల్పోయింది. ఈ ఆపరేషన్లో Mohammad Hossein Bagheri, Hossein Salami, Khatem Gholam Ali Rashid, Amir Ali హజీజాదేహ్లతో సహా ఇరవై మంది సీనియర్ అధికారులను ఐడిఎఫ్ అంతం చేసింది. ఇది ఇరాన్ అణు కార్యక్రమాలు, మిసైల్ వ్యవస్థలపై తీవ్ర ప్రభావం చూపాయి. ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ ఈ దాడులపై ప్రతీకారం తీర్చుకుంటామని ప్రకటించారు. ఇక ఆపరేషన్ నార్నియాతో ఇరాన్ అణు శాస్త్రవేత్తలను లక్ష్యం చేసుకుంది ఇజ్రాయెల్. ఇది ఇంటెలిజెన్స్ సంస్థ మొసాద్ చేపట్టిన సీక్రెట్ మిషన్. ఆపరేషన్ నార్నియాకు రెండు వేల పన్నెండులోనే స్కెచ్ గీసింది. రెండు వేల ఇరవై రెండు చివరిలో అమలైంది. ఆపరేషన్ నార్నియా అమలుకు ఇజ్రాయెల్ రక్షణ విభాగం, ఇంటెలిజెన్స్ విభాగం, మొసాద్ రంగంలోకి దిగాయి. ఇరాన్ అణు శాస్త్రవేత్తలను ఏబిసిడి నాలుగు గ్రూపులుగా విభజించి జూన్ పదమూడున ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరిట తొమ్మిది మంది ఇరాన్ అణు శాస్త్రవేత్తలను అంతం చేసింది. వీరంతా ఏ గ్రూప్లోని శాస్త్రవేత్తలని ప్రకటించింది. ఈ విషయాన్ని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు కూడా ధృవీకరించారు. మిలిటరీ ఇంటెలిజెన్స్, ఎయిర్ ఫోర్స్ విభాగాలకు చెందిన నూట ఇరవై మందిని యూనిట్ ఎనిమిది వేల రెండు వందల్లో ఆపరేషన్కు సిద్ధంగా ఉంచారు ఇజ్రాయెల్ రక్షణ అధికారులు. వీరిని బృందాలుగా విభజించి ఇరాన్ అణుశాస్త్రవేత్తలను చంపటమే వారి లక్ష్యంగా నిర్ణయించారు. ఇజ్రాయెల్ దాడుల్లో హతమైన ఇరాన్ అణుశాస్త్రవేత్తలంతా అణ్వాయుధాలు అభివృద్ధి చేయడంలో నిపుణులే. వీరంతా ఇరాన్ అణు కార్యక్రమానికి పితగా పేరు పొందిన మొహసిన్ ఫక్రిజాదే అనుచరులే. మిగిలిన మూడు గ్రూపుల్లోని శాస్త్రవేత్తలను అంతం చేయడమే లక్ష్యంగా నార్నియా మిషన్ కొనసాగుతుందని ఇజ్రాయెల్ రక్షణ శాఖ చెబుతోంది.